డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. కనిగిరి మున్సిపాలిటీలో ప్రభుత్వ భూములు దర్జాగా రియల్ ఎస్టేట్ వ్యాపారులు అమ్మకాలు జరుపుతున్నారు. అధికార ప్రతిపక్ష నాయకులు అండదండలతో రియల్ ఎస్టేట్ వ్యాపారులు తమ ఇష్టరాజ్యంగా మారింది. కనిగిరి రెవెన్యూ డివిజన్ కేంద్రంగా ఏర్పడడంతో భూముల ధరలకు రెక్కలొచ్చాయి. దళితులు, బలహీన వర్గాల సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ భూములను పేదలకు పంచడం జరిగింది. కనిగిరి పంచాయతీ నుంచి నగర పంచాయతీగా, నగర పంచాయతీ నుంచి మున్సిపాలిటీగా ఎదగడంతో ఒక్కసారిగా భూముల ధరలు పెరిగాయి. కనిగిరి పట్టణానికి ఇరువైపులా 3 కిలోమీటర్లు ప్రభుత్వం పేదలకు పంచిన అసైన్డ్ భూములు మాత్రమే ఉన్నాయి. అందులోనూ నేషనల్ హైవేకి ఆనుకుని ఉన్న అసైన్డ్ భూములు ఎకరా కోటి రూపాయలు విలువ చేస్తుండడంతో అధికార ప్రతిపక్ష పార్టీలు ఇరు వర్గాలు కలిసి రియల్ మాఫియాని నడుపుతున్నారు. సెటిల్మెంట్ ఆస్తులు సైతం ఎటువంటి అనుమతి లేకుండా వెంచర్లు వెలుస్తున్నాయి. కనిగిరి మున్సిపాలిటీ పరిధిలోని ఒంగోలు రోడ్డు, పామూరు రోడ్డు, కలగట్ల రోడ్డు అక్రమ వెంచర్లకు నిలయంగా మారింది. రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఎటువంటి అనుమతులు లేకుండా దర్జాగా ప్లాట్లు వేసి అమ్మకాలు జరుపుతున్నారు. కనిగిరి నేషనల్ హైవే సమీపంలోని సూరాపాపిరెడ్డి నగర్ ఎదురుగా ఉన్న బెరీ నగర్ పేరుతో అక్రమ వెంచర్ వెలిసింది. సర్వే నెంబర్ 900 C1 2 ఎకరాల 50 సెంట్లు భూమిని వ్యవసాయం ద్వారా కుటుంబాన్ని పోషించుకోవాలని ఆనాడు రాష్ట్ర ప్రభుత్వం కనిగిరి పట్టణానికి చెందిన చింతగుంట కోటయ్య పేరు మీద 2 ఎకరాల 50 సెంట్లు భూమిని ప్రభుత్వం కేటాయించడం జరిగింది. ఈ ప్రభుత్వ భూమిలో జై బేరీ నగర్ పేరుతో 54 ప్లాట్లను అక్రమ వెంచర్ వేసి అమ్మకాలు జరపడానికి సిద్ధం చేశారు. ఇప్పటికే కొన్ని ప్లాట్లను అమ్మకాలు జరిపినట్లు సమాచారం. ప్రభుత్వ భూమిని దర్జాగా అమ్మకాలు జరుపుతున్నారని కనిగిరి రెవెన్యూ డివిజన్ అధికారికి ఫిర్యాదులు అందాయి. 900 C1 2 ఎకరాల 50 సెంట్ల భూమికి సంబంధించి విచారణ నిర్వహించి చర్యలు చేపట్టాలని కనిగిరి తహసీల్దార్ను ఆర్డీఓ ఆదేశించారు. కనిగిరి ఆర్డీఓ ఆదేశాల మేరకు కనిగిరి తహసీల్దార్ రవిశంకర్ 900 C1 2 ఎకరాల 50 సెంట్ల భూమి గల హక్కుదారులు చింతగుంట కోటయ్య వారసులకు సాల్మన్ రాజు, ఇజ్రాయేలు, శామేలుకు నోటీసులు పంపారు. రెవెన్యూ అధికారులు తగు చర్యలు తీసుకుంటుండగా ప్రభుత్వ అనుమతి లేకుండా అక్రమ వెంచర్లపై కనిగిరి మున్సిపాలిటీ అధికారులు ఆ వైపు కన్నెత్తి కూడా చూడటం లేదు. అనుమతి లేని అక్రమ వెంచర్లపై చర్యలు తీసుకోవాల్సిన మున్సిపల్ శాఖ మౌనం వహిస్తుంది. అధికార పార్టీ ఒత్తిడితో మౌనం వహిస్తుందా లేక అవినీతితో మౌనం వహిస్తుందా అన్నది ప్రశ్నార్థకంగా మారింది. కనిగిరి మున్సిపల్ కమిషనర్గా నూతనంగా బాధ్యతలు స్వీకరించిన కమిషనర్కు అక్రమ వెంచర్లు సవాల్గా మారింది. అక్రమ వెంచర్లపై కనిగిరి మున్సిపల్ కమిషనర్ ఎప్పుడు కదులుతాడా అన్నది వేచి చూడాలి.